Hi, hello everyone, welcome back to Ramya RK vlogs. ఇప్పుడు మనం చూడబోయేది మీషోలోంచి తీసుకున్న లేటెస్ట్ కలెక్షన్ అండి. చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లౌజ్ అండి. చాలా చాలా బాగుంది. ఇదైతే 600 ఆ రేంజ్ లోనే వచ్చింది మనకైతే. చాలా బాగుంది. కాటన్ మెటీరియల్ పైన మంచి వర్క్ తోటి వచ్చింది అనమాట. మనకి కర్దానా బీడ్ వర్క్ ఉంటది కదా, ముడి వర్క్ అలా ఇచ్చారనమాట. కనిపిస్తుంది కదా మీకు, ఇలా 3D effect తోటి వచ్చేసింది అనమాట. చాలా చాలా బాగుందండి. ఫినిషింగ్ కానీ, లుక్ వైజ్ కానీ, క్వాలిటీ కానీ చాలా బాగుంది. అసలు ఏది బాగాలేదు అని చెప్పడానికి లేదనమాట. ఈ బ్లౌజ్ లో అలా ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. కనిపిస్తుంది కదా మీకు వచ్చేసి. ఇది హ్యాండ్ కండి మనకి వచ్చేసి కాటన్ మెటీరియల్ లో. మెటీరియల్ కూడా చాలా బాగుందంట. క్వాలిటీ కూడా మనకి మంచిగా లైనింగ్ వచ్చేసి ఇచ్చారనమాట. చాలా చాలా బాగుంది వచ్చేసి. బ్యాక్ సైడ్ నెక్ చూడండి. నెక్ కూడా ఫుల్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు మనకి. కనిపిస్తుంది కదా మీకు. ఇలా చాలా దగ్గరికి పెట్టి చూపిస్తున్నాను చూడండి. నీట్ గా ఫినిషింగ్ గానీ లుక్ వైజ్ గానీ తెలుస్తుంది కదా మీకు. టాజిల్స్ కి కూడా మంచి వర్క్ అనేది వచ్చేసిందండి. చూడండి, ఇంత తక్కువ బడ్జెట్ లో బెస్ట్ ఆప్షన్ అనే చెప్తాను. అసలు చాలా చాలా బాగుందండి. 100/100% రికమెండ్ చేస్తాను నేను వచ్చేసి. ఇది ఫ్రంట్ సైడ్ మనకి ఇలా ఫ్రంట్ సైడ్ అనేది వచ్చింది అనమాట. మనకి ఇలా కట్ వర్క్ మోడల్ లో వచ్చిందండి. మనకి బ్లౌజ్ వచ్చేసి కొంచెం అడ్జస్టబుల్ స్టిచెస్ వేసుకుంటే సరిపోతుందండి. చాలా చాలా బాగుంది అనమాట. 600 లో అస్సలు వర్త్ it అని చెప్పొచ్చు. ఎవరు మిస్ చేసుకోకండి. చాలా చాలా బాగుంది అనమాట. ఇది వచ్చేసి చూడండి. మోస్ట్లీ ఇదైతే అవుట్ ఆఫ్ స్టాక్ ఉంటుందండి. కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. నేను ఉన్నాయి అయితే లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. వన్ వచ్చేసి డోర్ కర్టన్ అండి. ఇది 7 ఫీట్ ఉందన్నమాట మనకి. ఇందులో వచ్చేసి ఇది కృష్ణుడు థీమ్ తోటి తీసుకున్నాను. చాలా బాగుందండి. ఇది కూడా వచ్చేసి మనకి 3D effect లో వచ్చిందనమాట. మీకు కనిపిస్తుంది కదా అండి, ఇలా కృష్ణుడు వచ్చేసాడు అనమాట మనకి. చాలా చాలా బాగుంది. ఇది డైలీ రెగ్యులర్ గా మనం యూజ్ చేసే ప్లేసెస్ కాకుండా దేవుడి రూమ్ ఉంటది కదా అండి, దానికి కర్టన్ గా యూజ్ చేయడం చాలా బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను అనమాట. చాలా చాలా బాగుందండి. ఇదైతే నాకు కూడా చాలా చాలా నచ్చింది అనమాట. మంచి ఎఫెక్ట్ తోటి మంచిగా కనిపించేస్తుంది అనమాట. బయటికి వచ్చేసి 350 ఆ రేంజ్ లో పడింది మనకు వచ్చేసి. ఇలా ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. ఇది కూడా వచ్చేసి మనకి లుక్ వైజ్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది. ఇది కూడా మంచి రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ వైజ్ అయితే నాకు ఇది కూడా చాలా చాలా బాగా నచ్చింది. 10/10 అండి ఇది కూడా వచ్చేసి. జార్జెట్ శారీ అండి మనకి. ఇది వైట్ అండ్ మెరూన్ కాంబినేషన్ లో వచ్చింది అనమాట. శారీ వచ్చేసి కంప్లీట్ గా వైట్ వచ్చేసింది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా జార్జెట్ లోనే ప్రొవైడ్ చేశారు, రెడ్ కలర్ అనేది. ఇది కూడా చాలా బాగుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ ఐడియా ఉంది కదండి, సేమ్ అందులోనే అన్నమాట. లిటిల్ బిట్ కలర్ డిఫరెన్స్ అయితే ఉంటదండి మనకి బయటికి వీడియోకి, మరి ఎంత అయితే లేవు. ఈ శారీస్ అయితే బాగున్నాయి అనమాట. వచ్చి పర్సనల్ గా నాకైతే చాలా బాగా నచ్చినాయి. వీడియోస్ చూపించే శారీస్ అన్ని 10/10 అండి. అన్ని క్వాలిటీ కానీ లుక్ వైజ్ కానీ చాలా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి ఇలా జార్జెట్ లోనే ప్రొవైడ్ చేశారండి. కంప్లీట్ గా ప్లెయిన్ వైట్ లో వచ్చేసింది అనమాట. మనకి ఇలా గోల్డ్ వర్క్ తోటి ఇచ్చేసారనమాట. జరీ వర్క్ ఉంటది కదా, సో అలా వచ్చిందండి. కనిపిస్తుంది కదా మనకి. ఇలా పైన సైడ్ వచ్చేసి ఇలా స్మాల్ బార్డర్ తోటి, కింది సైడ్ వచ్చేసి కొంచెం బిగ్ బార్డర్ తోటి ప్రొవైడ్ చేశారనమాట. చాలా చాలా బాగుందండి. ఇది కూడా వచ్చేసి మనకి కంప్లీట్ గా సేమ్ శారీ మొత్తం ఇలాగే వచ్చేస్తదండి. బ్లౌజ్ ఆల్రెడీ చూపించాను కదా. ఫస్ట్ వన్ రెడ్ తోటి పేరప్ చేసినా కూడా చాలా బాగా అనిపించేస్తుంది. మంచి rich look, ready to wear లాగా అయిపోతుంది అనమాట. శారీ వచ్చేసి చాలా చాలా బాగుంది.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొక శారీ అండి. ఇది కూడా చాలా చాలా బాగుందండి శారీ. మనకి ఈ శారీ వచ్చేసి 900 ఆ రేంజ్ లో పడిందండి. మనకి వచ్చేసి బ్లౌజ్ పీస్ హాఫ్ వరకు ప్లెయిన్ గా వచ్చింది అనమాట. మిగతా హాఫ్ వచ్చేసి ఫుల్ వర్క్ తోటి వచ్చిందండి. చూడండి, కనిపిస్తుంది కదా, మంచి వర్క్ తోటి వచ్చేసింది. బ్యాక్ సైడ్ నెక్ ప్లస్ ఇలా హ్యాండ్స్ కి ఇలా వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది కూడా చాలా చాలా బాగుందండి. అసలు మనకి ఇది బ్లౌజ్ స్టిచ్ చేపించుకున్న బాగుంటది, లేదంటే ఫ్రంట్ సైడ్ నెక్ పెట్టించుకొని స్టిచ్ చేపించుకున్న బాగుంటది. చూడండి, కనిపిస్తుంది కదా, చాలా చాలా బాగుంది. మనం ఫ్రాక్ గా స్టిచ్ చేపించుకున్నా కూడా చాలా బాగుంటదండి. ఇక్కడ పెట్టేసుకొని హ్యాండ్స్ ప్లెయిన్ హ్యాండ్స్ ఎలాగో వచ్చింది కదా, హ్యాండ్స్ ప్లెయిన్ గా పెట్టించుకొని లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేపించినామంటే చాలా చాలా బాగుంటది. అలా కూడా మనకి శారీ వచ్చేసి ఇలా ఉందండి. చాలా చాలా బాగుంది. క్వాలిటీ గానీ లుక్ వైజ్ గానీ చాలా చాలా బాగుంది అనమాట. వీడియోలో కంటే బయట కొంచెం బాగుంది అనమాట. ఈ శారీ వచ్చేసి కలర్ డార్క్ గా కనిపించేస్తుంది. కంప్లీట్ గా శారీ వచ్చేసి ఇలా ప్లెయిన్ గానే ప్రొవైడ్ చేశారండి. మనకి వచ్చేసి బ్లౌజ్ హెవీగా వర్క్ తోటి వచ్చింది కదా, సో మనకి శారీ వచ్చేసి మంచి షైనింగ్ తోటి మంచి ఫినిషింగ్ తోటి ఉందన్నమాట. 10/10 అండి శారీ వచ్చేసి. చాలా చాలా బాగుంది అన్నమాట. డే అంతా క్యారీ చేయొచ్చు. ఇలా చూడండి, స్మూత్ గా చాలా చాలా బాగుంది అనమాట. రఫ్ అండ్ టఫ్ కూడా యూజ్ చేసుకోవచ్చు మనము. చూడండి, నేను ఇప్పుడు ప్రెస్ చేశాను కదా, సో ముడతలు కూడా ఎక్కువ పడలేదు అనమాట. మనకు వచ్చేసి చాలా చాలా బాగుందండి. క్వాలిటీ కానీ లుక్ వైజ్ కానీ చాలా చాలా బాగా వచ్చేసింది అనమాట మనకి ఇది వచ్చి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొక శారీ అండి. ఇది కూడా చాలా చాలా బాగుంది అనమాట మనకు వచ్చేసి. ఇది కూడా మనకి 800 900 లోపే వచ్చింది అనమాట. అసలు అయితే ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. అసలు మీషోలోనే ఆర్డర్ పెట్టినా అనిపించింది. చాలా చాలా బాగుంది అనమాట మనకు వచ్చేసి. చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారనమాట. బ్యాక్ సైడ్ మిర్రర్స్ ఉంటాయి కదండి, ఇవి మిర్రర్స్ తోటి వచ్చినాయి. ఒరిజినల్ మిర్రర్స్ అనమాట మనకు వచ్చేసి. చిన్నగా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చింది అనమాట. సిల్వర్ వర్క్ లో వచ్చేసి ఇలా ఫ్రంట్ సైడ్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. టూ సైడ్స్ వచ్చేసింది మనకి. మళ్ళీ హ్యాండ్స్ కూడా ప్రొవైడ్ చేశారు వర్క్ అనేది. చాలా బాగుందండి అసలు. చాలా చాలా అంటే చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చేసినాయి అనమాట. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి వచ్చేసి. నెక్స్ట్ శారీ వచ్చేసి క్రీమ్ కలర్ థీమ్ తోటి వచ్చిందండి. మరి చాలా బాగుంది అనమాట మనకి లుక్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ అసలు 10/10 అండి. అసలు ఏం అసలు పెట్టడానికి పేరు పెట్టడానికి లేదనమాట ఈ వీడియోలో. శారీస్ అయితే మనకు వచ్చేసి ఇలా వర్క్ తోటి వచ్చేసింది. ఇదైతే ఒరిజినల్ బీడ్స్ అండి. మనకు వచ్చేసి ఇలా కట్ వర్క్ మోడల్ తోటి వచ్చింది అనమాట. శారీ వచ్చేసి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్, శారీ మొత్తం వచ్చేసి ఇలా red and yellow green flowers combination లో వచ్చేసింది అనమాట. చాలా చాలా బాగుంది. కట్ వర్క్ తోటి మనకి ఇలా వర్క్ తోటి వచ్చింది అనమాట. హాఫ్ వరకు ఫుల్ వచ్చి మిగతా మనకి కాళ్ళ దగ్గర వచ్చేసింది అనమాట వర్క్. మీకు రిఫరెన్స్ పిక్స్ అనేది నేను యాడ్ చేస్తానండి. అసలు చాలా చాలా బాగుంది అనమాట. అసలు వర్త్ it అని చెప్పొచ్చండి. మీరు కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు ఎవరైనా యూజ్ ఉన్న వాళ్ళు అయితే. చూడండి, క్వాలిటీ కానీ లుక్ వైజ్ కానీ మీకు తెలుస్తుంది కదా. వీడియోల కంటే బయట కూడా చాలా బాగున్నాయి ఇవి వచ్చేసి. నాకైతే పర్సనల్ గా చాలా చాలా బాగా నచ్చినాయి అనమాట. సో అందుకని ఇన్ని సార్లు చెప్తున్నాను అనమాట. చాలా చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి. లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి ఇంకొక శారీ అండి. ఇది మనకి 1300 ఆ ఆ రేంజ్ లో పడింది అనమాట మనకి శారీ వచ్చేసి. బట్ చాలా చాలా బాగుందండి శారీ కూడా. మనకి బ్లౌజ్ కూడా వచ్చేసి చూడండి, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్రొవైడ్ చేస్తారు. మంచి వర్క్ తోటి వచ్చింది, ఎంబ్రాయిడరీ వర్క్ తోటి వచ్చింది అనమాట. ఇలా క్రష్ మోడల్ లో వచ్చిందండి. మరి అంత క్రష్ అయితే లేదు, జస్ట్ లిటిల్ బిట్ క్రష్ మోడల్ లో వచ్చింది. చాలా చాలా బాగుంది అనమాట. లుక్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ కనిపిస్తుంది కదా మీకు. ఇలా బ్లౌజ్ పీస్ అనేది ప్రొవైడ్. శారీ వచ్చేసి చూడండి, ఇలా ఉందన్నమాట. చాలా చాలా బాగుందన్నమాట. మనకి పై సైడ్ వచ్చేసి ఇలా కంప్లీట్ గా ప్లెయిన్ గా వచ్చేసింది. మనకి మధ్యలో చిన్న చిన్న ఎంబ్రాయిడరీ వర్క్ తోటి వచ్చింది అనమాట, ఇలా ఫ్లవర్ టైప్. నెక్స్ట్ వచ్చేసి శారీ కింద ఇలా వర్క్ తోటి వచ్చేసిందండి. మొత్తం బార్డర్స్ అనేది ఇలా వచ్చింది అనమాట. చాలా చాలా బాగుంది. ఫినిషింగ్ తెలుస్తుంది కదా మీకు. ఇలా కట్ వర్క్ లో డక్స్ మోడల్ లో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ లో ఉన్నాయి అనమాట. చాలా చాలా బాగుంది. ఫినిషింగ్ గానీ క్వాలిటీ గానీ చాలా చాలా బాగుంది అనమాట. కొంగు సైడ్ వచ్చేసి ఇలా టాజిల్స్ అనేది ప్రొవైడ్ చేశారు. లుక్ వైజ్ గానీ క్వాలిటీ వైజ్ గానీ చాలా చాలా వర్త్ it అని చెప్పొచ్చు అండి. ఈ శారీస్ అయితే దేనికి పేరు పెట్టడానికి అయితే లేదండి, కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు అనమాట. చూడండి, నేను వీటితోటి హాఫ్ సారీస్ కొన్ని హాఫ్ సారీస్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు అనమాట. నేను రిఫరెన్స్ పిక్స్ అయితే మీకు యాడ్ చేస్తాను, మీకు ఐడియా వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంది. శారీగా వేర్ చేసినా చాలా బాగుంటది. నెక్స్ట్ లేదు అంటే హాఫ్ శారీగా, లేదు అనుకుంటే లంగా జాకెట్ గా కుట్టించుకున్నా కూడా చాలా చాలా బాగుంటది అనమాట. నేను రిఫరెన్స్ పిక్స్ అయితే యాడ్ చేస్తాను, అసలు మిస్ చేసుకోకండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మాత్రం చాలా వర్త్ it అని చెప్పొచ్చు అనమాట. సో ఈ ప్రోడక్ట్ లింక్స్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే చెక్అవుట్ చేసేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe. Thank you for watching.